White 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 papers.
Media మిత్రులందరూ కూడా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగం అంతా కూడా గత కొద్ది రోజుల నుంచి యూరియాకు సంబంధించిన ఇష్యూలో ఆందోళన పడే విధంగా కొన్ని మండలాల్లో కూడా కొంత రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి అంశంలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రత్యేకంగా మొదటిసారి జిల్లా కలెక్టర్ గారితో మంత్రిగా జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులు, మండలానికి సంబంధించిన అగ్రికల్చర్ ఏఓస్, అసిస్టెంట్ ఏఓస్, అదేవిధంగా సొసైటీకి సంబంధించినటువంటి సిఇఓస్, ప్రాథమిక కోఆపరేటివ్ సొసైటీ నేరుగా రైతులకు ఇచ్చేటువంటి సొసైటీ సిఇఓలతో ఆ గ్రామాలకు ఏ రైతుకు ఎంత యూరియా ఇవ్వాలని చెప్పి ఆ సిఇఓలతో నేరుగా ఇరిగేషన్ అధికారులతో, అంటే ముగ్గురి మూడు శాఖలకు సంబంధించిన అధికారులతో, గ్రౌండ్ లెవెల్ అధికారులతో మంత్రిగా నేను, కలెక్టర్ గారు, ఈ జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు వారితో మాట్లాడడం జరిగింది. అసలు మనకున్నటువంటి పరిస్థితి ఏంది, ఎందుకు రైతుకు ఆందోళన పరిస్థితులు కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా సొసైటీలో ముందు లైన్ కుదురు అవ్వడం అనేది, ఫోటోలు రావడం అదంతా ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి యథార్థమైన విషయాలు ఒక మంత్రిగా వారి నుంచి తెలుసుకోవడం జరిగింది. మరి మీ ద్వారా యావత్తు తెలంగాణ సంబంధించిన రైతాంగానికి కానీ ముఖ్యంగా జగిత్యాల జిల్లా రైతులకు ఇక్కడ అధికారులు చెప్పినట్టు ఫీడ్బ్యాక్ మీ ద్వారా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజు వరకు అంటే రెండు వేల పోయిన సంవత్సరం ఆగస్టు పదకొండవ తారీఖు మనకు వచ్చినటువంటి ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల యూరియా పోయిన సంవత్సరము ఆగస్టు పదకొండవ తారీఖుల ఆ గ్రామాల ఆ రైతులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు అంటే ఈ ఇప్పుడు ఈ ఆగస్టు పదకొండవ తారీఖు అంటే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఖరీఫ్ ఇరవై ఒక్క వెయ్యి చిల్లర చిల్లర అంటే ఇరవై ఒక్క వెయ్యి అప్రాక్సిమేట్లీ రెండు వందల అరవై మెట్రిక్ టన్నుల యూరియాను జిల్లా కలెక్టర్ గారు సొసైటీల ద్వారా కానీ ప్రైవేట్ డీలర్ల ద్వారా కానీ రైతులకు అందజేయడం జరిగింది.
ఇంకా రెండు వేల మెట్రిక్ టన్నుల యొక్క యూరియా బఫర్లో ఆల్రెడీ స్టాక్ కలెక్టర్ ఆధీనంలో ఆ సొసైటీస్లో ఆ గోడౌన్స్లో ఉన్నది. ఏ ఒక్క రైతు కూడా ఆ యూరియాకు సంబంధించిన ఇష్యూలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంత్రిగా నేను వారందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా. ఎందుకంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. నేను వారితో మూడు సార్లు మాట్లాడాను ఇప్పటికి. మొన్న ఢిల్లీలో తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ గారు కేంద్ర ఎరువులకు సంబంధించిన శాఖ మంత్రి కూడా లడ్డా గారిని కూడా కలవడం జరిగింది. వారు దేశంలో ఏదైతే చైనాకు సంబంధించిన ముడి సరుకు సంబంధించిన ఇష్యూలో కూడా కొంత ఆలస్యం రావడం వల్ల ఆ ముడి సరుకు ఇండియాలో అంటే భారతదేశంలో చేరడం లేట్ అవ్వడం వల్ల కొంచెం డిలే అవుతుంది తప్ప సకాలంలో యూరియా ఇచ్చే విధంగా కేంద్రం నుంచి అన్ని విధాలు కూడా చేయూత ఇస్తా అన్న విషయాన్ని కూడా చెప్ప చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సొసైటీలకు సంబంధించిన ఎన్ని సొసైటీస్ ఉన్నాయో జిల్లా జగిత్యాలలో అన్ని సొసైటీలకు రాబోయే ఎన్ని రోజులకు ఎంతమంది రైతులకు యూరియా అవసరం ఉంది, ఎన్ని ఎకరాలకు అవసరం ఉన్నది, రైతు ఇబ్బంది పడకుండా ఒక ఎకరానికి మూడు బస్తాలు యూరియా అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇమీడియట్గా రైతుకి ఇస్తే ఒక బస్తా ఇస్తున్నాం ఆ ఆధార్ కార్డు మీద, ఆ పాస్బుక్ మీద. ఇంకా రెండు బస్తాలు ఇంకో పది రోజులకు ఇంకొక బస్తా ఇంకో బస్తా చొప్పున ఇస్తున్నాం. రైతుకు ఇబ్బంది కాకుండా అన్ని విధాలు కూడా అగ్రికల్చర్ అధికారులు కానీ సొసైటీ అధికారులు కానీ సమన్వయం చేసుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా యూరియా పరంగా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని, ఒక మంత్రిగా నేను వారికి అన్ని విధాలు కూడా మనవి చేసుకుంటూ ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు మొన్న రైతు కష్టపడి పంట పండిస్తే కూడా ఏ రైతుకి ఇబ్బంది కాకుండా వడ్ల కొనుగోలు చేయడం జరిగింది. ఆ అంశమంతా మీడియా మిత్రుల సాక్ష్యం. గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు వడ్లు కష్టపడి ఆరుగళ్ళు కష్టపడి వడ్లు పంట పండిస్తే ఏ విధంగా మిల్లర్లు కటింగ్ల పేరు మీద ఇబ్బంది పారైండ్రు, రైతులు ఏ విధంగా నెలల కొద్దీ వారాల కొద్దీ ఆ కళ్ళల కాడ వడ్లు పోసుకొని ఇంత ఇబ్బందులు పడ్డాము మీరు కళ్ళ చూసినట్టు. గవర్నమెంట్ ఏదైతే ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా తెలంగాణ ప్రజల యొక్క దయ ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి రైతులకు అన్ని విధాలుగా అండగా ఉన్నది. అండగా ఉన్న సందర్భంలో వడ్ల కొనుగోలు విషయంలో కానీ యూరియా విషయంలో కానీ ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అన్ని విధాలు ఆదుకుంటామనే విషయాన్ని కూడా రైతాంగానికి మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మన ఎస్ఆర్ఎస్పి నీళ్ల ద్వారా దేవుడు చల్లగా చూడక సకాలంలో వాట వర్షాలు రాలేదు. రైతు మేము కానీ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు గారు కానీ, జీవన్ రెడ్డి గారు గారు ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మీరు ఏదైతే ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు వదలాలి, నీళ్లు వదిలి ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు కింద రైతాంగాన్ని మీరు ఆదుకోవాలి. ఈరోజు ఈసారి ఇప్పటికల్లా వర్షాలు ఎక్కువ వర్షాలు పడేటువంటి పరిస్థితులు ఉండే, కానీ వర్షాలు పడలేదు. రైతులు ఆందోళన ఉన్నారు. మన పంటలు వేసుకుండా వేసుకోకపోవడమా, రైతు రా నీళ్ళు వస్తాయా రావా, వర్షాల మీద ఆధారపడడం, మరి వర్షాలు సకాలం రాలేదని ఒక ఆందోళన పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా మీరందరూ చూసిన మొన్ననే ఈ జిల్లాకు సంబంధించిన అనేక విషయాలు కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఈ ఎస్ఆర్ఎస్పి సంబంధించిన నీళ్లు వదిలే విషయంలో కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఈ జిల్లా మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, నేను కానీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా కోరిన వెంటనే ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కోరిన వెంటనే మనకు జోన్ వన్ కింద నీళ్లు వదలడం జరిగింది. సుమారు నలభై నాలుగు పాయింట్ నాలుగు నలభై నాలుగు పాయింట్ నలభై నలభై తొమ్మిది టీఎంసీ వాటర్ శ్రీరామ్ సాగర్లో స్టోరేజ్ ఉన్నాయి. ఆ స్టోరేజ్లో ఎంతైతే ప్రజలకు రిక్వైర్మెంట్ ఉంటుందో, రైతాంగానికి ఏముంటుందో, ఆయకట్టుకున్న జోన్ వన్ కింద ఏడో తారీఖు వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి, జిల్లా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అడిగిన వెంటనే రైతాంగానికి నాట్లు వేసుకుంటారు, రైతులు ఇబ్బంది పడద్దని చెప్పి నీళ్లు వదులుతారు. రేపు రెండు పద్నాలుగు నుంచి మళ్ళా ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు జూన్ వన్, పద్నాలుగో తారీఖు నుంచి మళ్ళీ ఏడు రోజులు అంటే ఇరవై ఒకటి జూన్ టూ, ఆ విధంగా నీళ్లు వదిలే విధంగా ఒక ప్రణాళిక పద్ధతి ద్వారా రాష్ట్ర రైతాంగానికి శ్రీరామ్ సాగర్ కింద ఆయకట్టున్న రైతులు ఆదుకునే విధంగా అప్పుడు ఈ యొక్క వాటరు నిజామాబాద్ జిల్లాకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు, ఇంకా దాని కింద నుండి ఆయకట్టు ఏంది ఆయకట్టు ఆయకట్టు శ్రీరామ్ సాగర్ నీళ్ళు పోయే విధంగా ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశంతో ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇప్పుడు నీళ్ళు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు అండగా ఉండే విధంగా ఈరోజు అన్ని విధాల మేము రైతాంగానికి ఇక్కడ ఇబ్బంది పడకుండా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటామని మనం చేసుకుంటాం. ఎందుకంటే కొంతమంది నాయకులు ఏం మాట్లాడుతున్నారు, గత పది సంవత్సరాలు రాజ్యం నువ్వు కన్నెపల్లి కడవే ధర్నాలు చేస్తారు, ఇక్కడ నుంచి ఇట్లా లిఫ్ట్ పెట్టి ఇట్లా పెట్టి లిఫ్ట్ పట్టుకొని నీళ్ళు పట్టుకుపోయి అడవే అలా పోస్తే అలాగే ఇట్లా పోతాయి అని చెప్పినట్టు. నేనేమంటున్నామంటే మీరు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు కట్టినటువంటి ప్రాజెక్టులు ఎన్ని ఎన్ని కట్టిన మీరు నీళ్ళ ప్రాజెక్టులు? కాళేశ్వరం కట్టిండ్రు. కాళేశ్వరం కూలిపోయినప్పుడు ఎవరున్నారు? మీరేగా రాజ్యం వెళ్ళింది, మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే రాజులు, మీరే పరిపాలించారు. మరి కూలగొట్టినోడు ఎవరు కూల ఎట్లా ఎందుకు కూలిపోయిందనే విషయం లోపల అప్పుడు సంవత్సర కాలం మీరు అధికారంలో ఉన్నారు, ఎందుకు కూలిపోయిన విషయం మాట్లాడకుంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటారు, కాంగ్రెస్ నాయకులు పోయి కూలగొట్టిన ఒక నాయకుడు అంటాడు, కాంగ్రెస్ వాళ్ళు ఇంకేమో చేసిన ఒక నాయకుడు అంటాడు. నిజంగా ఆ మాట్లాడే నాయకులు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో కట్టిన ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం ప్రాజెక్టు కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మిడ్మానేర్ ప్రాజెక్టు కానీ, దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ప్రభుత్వంలో కట్టిన ప్రాజెక్టులు ఏదైనా గీత పడ్డదా అని చెప్పి అంటున్నాం. ఒక గీత గీత చూపెట్టమని చెప్పి మాట్లాడడానికి ఏది పడితే అది నోరున్నది కదా, తెలంగాణ ఆశ ఉన్నది కదా, తెలంగాణ భాష ఉన్నది కదా, మేము ఎదుటి వాళ్ళను డైవర్ట్ చేసే విధంగా గొప్పగా మేము మాట్లాడతామని చెప్పి మాట్లాడుతున్నాం. మేము మన ఏదైతే ఘోష్ గారు ఇచ్చినటువంటి పివి ఘోష్ గారు ఇచ్చినటువంటి ఏదైతే కాళేశ్వరం కూలేశ్వరం అయిన తర్వాత అందులో చేసిన తప్పులు, అందులో చేసిన పాపాలు ముంగడ పెడితే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు గోదావరి ఆ పరివారక ప్రాంతాన్ని నాయకులు పోయి అక్కడ కన్నెపల్లి ధర్నా చేసిండ్రు. నాకు ఒకటే చెప్పదలుచుకున్నాం, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినాక ఆ ప్రభుత్వం మీద ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా, ఒక జ్యుడిషియల్ ద్వారా ఒక ఇన్ని తప్పులు చేసినామని చెప్పి ఛార్జెస్ చేసి ఆ ఛార్జెస్ను ప్రజల ముందు ప్రజ పవర్ ప్రజెంటేషన్ ఇరిగేషన్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో చేసిన తర్వాత దానికి ఒక పారదర్శకంగా ఉండాలని చెప్పి మేము అసెంబ్లీ యొక్క చర్చకు పెడతాను. రా చర్చలు వచ్చి మాట్లాడదాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడతారా? మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడతారా? మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడతారా? ఎవరు మాట్లాడతారో మాట్లాడమని దాన్ని చేస్తాం. వాస్తవాలు ఈ విధంగా ఉంటే ఇలా రైతుల పక్షాన ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఒక మంత్రిగా నేను బాధ్యత తీసుకొని రెండు నెలలు అవుతుంది. మా యూరియాకు సంబంధించిన జగిత్యాల జిల్లా కానీ తెలంగాణ ప్రజలు రైతాంగం ఆందోళన పడద్దని చెప్పి నేరుగా గ్రౌండ్కి సంబంధించిన అధికారులతో నేరుగా కూర్చొని మాట్లాడి ఎన్నడన్నా ఎప్పుడన్నా పది సంవత్సరాలు ఎన్నడన్నా చేసిండా మీరు ఈ జిల్లాలో మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఎవడన్నా చెప్పనండి. ఎవరన్నా చేసిన పెద్ద మనిషి ఉంటే పలానా డేట్న పలానా రోజు ఈ వడ్ల కొనుగోలు కోసం రైతాంగ రైతులను మిల్లర్లు దోసుకుంటుంటే కూర్చుని పెట్టి నేను మాట్లాడి మిల్లర్లు దోసుకోకుండా కటింగ్ లేకుండా కొనుగోలు చేయించిన. ఇలా మేము ఇలా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా ఒక బాధ్యతగా మేము ఈ యొక్క రైతాంగానికి అండగా యూరియా విషయంలో కానీ, గతంలో వడ్ల కొనుగోలు విషయంలో కానీ, రేపు రాబోయే నీళ్లకు ఏదైతుందో దేవుడు చల్లగా చూడకపోతే సకాలంలో వర్షాలు కాకపోతే ఎస్ఆర్ఎస్ నీళ్లు విడుదల చేయించే విషయంలో కానీ ప్రత్యేక చొరవ తీసుకొని రైతాంగాన్ని అండగా ఉండే విధంగా ఇలా మేము మా యొక్క ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పోతే కన్నెపల్లి కాడ ధర్నా చేస్తారు, మైకులం కూడా వచ్చి ఏది పడితే అదే మాట్లాడతారు. సరే, ఏదేమైనా కూడా రైతాంగానికి ఈ జిల్లా మంత్రిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మనం చేసుకోండి. సాధ్యమైనంత వరకు యూరియా పరంగా ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు కూడా మీకు అండగా ఉంటాం. రైతాంగాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం. రైతుల రైతు రాజ్యం ఇది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతుకు అండగా ఉంటాం అనే విషయం మీ ద్వారా మరొకసారి మనవి చేసుకుంటాం. నమస్కారం. గౌరవ మాజీ మంత్రివర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏదో కాళేశ్వరం సంబంధించిన ఇష్యూలో ఏదో మాట్లాడినని చెప్పి సోషల్ మీడియాలో ఫేక్గా స్ట్రోల్ చేస్తున్నారట. ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజా జీవి డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజా జీవితం లోపల సుమారు నలభై సంవత్సరాల పైచిలుకు ప్రజలతో ఎన్నుకోబడి ప్రజల కష్టాల్లో ముందుండి ఇరిగేషన్ పరంగా, రైతుల పరంగా స్వయంగా రైతుగా పనిచేసేటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నాడు అంటే మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు. మరి ఇలా సోషల్ మీడియా సంబంధించినటువంటి ఏదైతే ఆ తప్పుడు సమాచారాన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తున్నాం.